హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ చూసారా, చామంతులు అయితే స్టార్ట్ అయిపోయేవి. కృష్ణయ్య దగ్గర పెట్టడానికి అయితే ఎక్కువ ప్లేస్ లేదు కదా, అందుకు అక్కడ బంతులే పెట్టాను. ఇక్కడ చామంతులు ఈ విధంగా కృష్ణయ్యకి ఎదురుగా ఈ విధంగా అయితే పెట్టానండి. చక్కగా మంచిగా మనకైతే రెడీ అయ్యాయి పువ్వులతోని. ఇంకా కొన్ని చోట్ల ఉన్నాయి, అవన్నీ కూడా ఇంకా ఇక్కడ ప్లేస్ లేదని ఈ మాత్రం అయితే సెట్ చేశాను. ఎక్కడ ఏ పుష్పాలు ఉన్నా మన కృష్ణయ్యకి అంకితం అన్నట్టుగా ఈ విధంగా పెడతాం కదా, అందులో భాగంగా ఇక్కడైతే ఉన్నాయండి. చూసారా, కృష్ణయ్యకి ఇవి పువ్వులు అనమాట. ఇంకా వేరే చోట కూడా చామంతులు ఉన్నాయి, చూపిస్తాను పదండి. ఇదిగోండి, ఇక్కడ ఈ వంగ మొక్క దగ్గర ఇక్కడైతే చక్కగా ఈ విధంగా చిన్న కొమ్మ పెట్టాను. ఇది బతికేసి ఇంత బాగా పూస్తుంది కూడా. ఇవన్నీ దేశవాళీ వెరైటీలు అండి. ఇలాగ మనం కొమ్మలతో పెట్టినా కూడా మంచిగా బ్రతికి అందులో చెట్టుకి మంచి పోషకాలు ఇస్తూ ఉంటాం కదా ఈ వంగ చెట్టుకి, అందుకు చాలా బాగా వచ్చిందండి. అలాగే ఇక్కడ చూసారా, ఇది బాల్ చామంతి అంటారు. రౌండ్ బాల్ లా వస్తే భలే ఉంటది అనమాట. ఇది కనువిందుగాను తెల్ల చామంతులు ఇవి, భలే బాగుంది కదా. ఇక్కడ చిన్న కుండీలో పెట్టిన మొక్క అండి ఇది, చాలా బాగా పూసింది. ఎంత అందంగా ఉన్నాయి, కనువిందు చేసే అందాలు కదండి ఇవన్నీ కూడాను. ఈ సీజన్ లో మాత్రమే వస్తాయి ఇవన్నీ కూడా, మిగతా అప్పుడు మళ్ళీ చూడదు కదా. చక్క కంటి నిండా చూసుకుని కడుపు నిండా ఆనందపడిపోవడమే.